త్వరలో రానయ్యున్న దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని ఉదయ వాక్యము వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అనుదినం దేవుని వాక్యము చేత నడిపించబడే కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నహూము గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం. లయకర్త నీ మీదకి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయుము, మార్గములో కావలియుండుము, నడుము బిగించుకొని బలముగా ఎదురించుము. వాక్యం చెప్తుంది, లయకర్త, నహూము గ్రంథంలో నీ లయకర్త నీ మీదకి వచ్చుచున్నాడు కనుక నీ దుర్గాన్ని కా కావలి కాసుకో, మార్గములో కావలియుండు, నడుం బిగించుకుని బలముగా ఎదురించు. దేవుడు లయకర్త అనగా సృష్టికర్త, ఆయన మన మీదకి వచ్చుచున్నాడు కనుక మనము మన దుర్గములకు కావలిగా ఉండాలి అంట. మన దుర్గములు మనం కాపాడుకోగలగాలి అంట. మనం మన మార్గములో కూడా వాటిని కాపాడుకోగలగాలి, వాటిని రక్షించుకోగలగాలి. అంతేకాని మనం రక్షించుకోలేని పరిస్థితిలో, కాపాడుకోలేని పరిస్థితిలో మనం ఉండకూడదు. ఎందుకు అని అంటే ఈరోజు వాస్తవంగా సాతాను తంత్రాలేంటో, అపవాది క్రియలేంటో మనం గ్రహించగలగాలి, అవి మనం తెలుసుకోగలగాలి. వాటిని తెలుసుకుని ముందుగానే వాటిని ఎదురించుటకు మనకి దుర్గము కావాలి. మనం బలవంతులుగా ఉండాలి, శక్తివంతులుగా ఉండాలి. లయకర్త మన మీదకి రాబోతున్నాడు కనుక ఆయన వచ్చే ముందు మనం ఆయన ఎదుట శక్తి కలిగిన వారుగా, శక్తిమంతులుగా ఆయన ఎదుట నిలబడగలిగే వారు ఉండాలి. అలా నిలబడాలి అంటే మనకి బలం కావాలి. ఆ బలం మనకి ఎలా వస్తుంది, ఏ రీతిగా వస్తుంది, ఏ టైప్లో వస్తుంది? ఊరికి మన ఈ లోక సంబంధం ఉంటే ఆ బలం వస్తుంది అంటే సాతాను తంత్రాలు ఎరిగి వాటిని ఎదురించుటకు శక్తి గల వారుగా ఉండాలంటే ఆ శక్తిని, ఆ బలాన్ని మనం ఎలా పొందుకుంటాం? అది ఎలా వస్తుంది? ఈ లోక సంబంధమైన వస్తువులు తింటే వస్తుందా? ఈ లోక సంబంధమైన ఆహారం తింటే వస్తుందా? ఈ లోక సంబంధమైన ఇష్టమైన వాటన్నిటిని కూడా మనం తింటే ఆ బలం వస్తుందా? రాదు. ఆ బలంతో, ఈ లోక సంబంధమైన ఆహారం తినే బలంతో మనం శత్రువుని ఎదురించలేము, ఆ లయకర్త మన మీదకి వచ్చినప్పుడు ఆయన ఎదుట శక్తిమంతులుగా మనం నిలబడలేము. నిలబడే పరిస్థితి కూడా మనకి రానే రాదు. ఎందుకు కారణం ఏంటంటే మనము భయించాలంటే ఆ శక్తిని, బలము మనకి కావాలి. ఆ బలం మనకు కావాలంటే ఆత్మ బలం మనకు కావాలి. ఆత్మ బలం మనకి లేకపోతే సాతానుని మనం జయించలేం, ఓడిపోతాం. అప్పుడు లయకర్త ఎదుట, సృష్టికర్త ఎదుట మనం నిలబడుట అసాధ్యమైన పనిగా మనకు ఉండిపోద్ది. అందుకే మనం ఆత్మలో బలం పొందుకోవాలి, ఆత్మలో శక్తి పొందుకోవాలి, ఆత్మచేత నడిపించబడాలి, ఆత్మలో బలవంతులుగా ఉండాలి. అంటే మన దుర్గములను మనం కాపాడుకోగలగాలి. అలా కాపాడుకోవాలంటే దేవునితో సహవాసం చేయాలి, వాక్యము చేత నడిపించబడాలి, పరిశుద్ధత ధరించుకుని మనం బ్రతకాలి, దేవునికి మహిమకరంగా మనం ఉండాలి, ఆయన సహవాసములో మనం జీవించాలి, ఆయన అడుగు జాడలో మనం నడవాలి, ఆయన చెప్పినట్టుగా మనం జీవించగలగాలి. ఇది మనల్ని ఒక దుర్గముగా నిలబెడుతుంది, ఇది మన ఒక శక్తివంతులుగా నిలబెడుతుంది. ఈ ఆత్మ సంబంధమైన ఈ రీతిగా మనం ఉన్నప్పుడు అదే మనకు దుర్గముగా ఉండి ఆ దుర్గాన్ని మన విశ్వాసాన్ని, మన ఆ భక్తి జీవితాన్ని, మన ప్రార్థన జీవితాన్ని, వాక్యానుసార జీవితాన్ని మనము కాపాడుకోవాలి. అప్పుడు అది నీకు దుర్గముగా ఉంటుంది. ఆ లయకర్త నీ మీదకి వచ్చినప్పుడు నీవు ఆయన ఎదుట శక్తిమంతుడిగా, శక్తిమంతురాలిగా నిలబడగలుగుతావు. లేకపోతే నువ్వు పడిపోతావు, నువ్వు పడిపోతావు. కనుక నహూము గ్రంథం మనకు నేర్పించే విషయం ఏంటో తెలుసా? లయకర్త నీ మీదకి రాబోతున్నాడు, కనుక నీ దుర్గమునకు కావలిగా ఉండు, నీ మార్గములను కాపాడుకో, నీవు నడుము బిగించుకుని బలము కలిగి ఉండు అని వాక్యం మనకి ఈరోజు బోధ. నువ్వు అలా ఉన్నావా? లయకర్త రాబోతున్నాడు, సృష్టికర్త రాబోతున్నాడు, ఆయన మరలా రెండవ రాకడ రాబోతుంది, అతి అతి సమీపంగా ఉంది, సంఘము ఎత్తబడబోతుంది. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీలో దేవుని ఆత్మ బలం ఉందా? దేవుని ఆత్మశక్తి ఉందా? దాన్ని కోల్పోయి సాతాను చేతికి అప్పగించబడ్డావా? ఒకసారి ఆలోచించుకో దేవుని సన్నిధిలో. ఈరోజు దేవుడు మాటలు, ఆయన త్వరగా రాబోతున్నాడు. నీవు ఆయన ఎదుట నిలబడగలే శక్తి కలిగిన దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడిగా, విశ్వాసిగా నీవు ఉన్నావా లేదా? లేకపోతే ఇప్పటి నుంచైనా నీ యొక్క భక్తి జీవితాన్ని, ఆత్మ జీవితాన్ని, ప్రార్థన జీవితాన్ని నువ్వు దుర్గముగా నువ్వు కట్టుకుని ఆ దేవుడు లయకర్త నీ దగ్గరికి వచ్చినప్పటికీ సమయానికి నువ్వు సిద్ధపడిపోయి ఉండాలి. అట్టి ఆత్మీయ బలమును, శక్తిని, ఆ లయకర్త ఎదుట నిలబడగలే కృపను దేవుడు మనకి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా.
లయకర్త సృష్టికర్తగా నువ్వు మరలా మా దగ్గరికి రాబోతున్నావు ప్రభా. నీవు రాబోయేటప్పటికి మా దుర్గమును కాపాడుకునే కృప మాకు దయచేయి. విశ్వాసాన్ని, ఆత్మీయ జీవితాన్ని, పరిశుద్ధతను, భక్తి జీవితాన్ని ప్రభు కాపాడుకుని నీ ఎదుట నిలబడగలిగిన శక్తి సామర్థ్యములు తండ్రి నాకు మీరు దయచేయండి, మాకు మీరు అనుగ్రహించండి. అట్టి చేత నింపి నడిపించండి, ఆ రీతిగా మమ్మల్ని బలపరచండి. నేను అలా లేని ఎడల ఇక్కడ నుంచి అయిన ప్రభా మేము ఆ రీతిగా ఒక దుర్గముగా నీ ఎదుట ఉండే భాగ్యం మాకు దయచేయమని, సాతాను క్రియలను ప్రభా జయించే కృపతో మమ్మల్ని నింపమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.